భారత క్రికెట్లో తనకంటూ కొన్ని ప్రత్యేక పేజీలు లిఖించుకున్న టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని పుట్టినరోజు నేడు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూలై ఏడున రాంచీలో జన్మించిన ధోని అనతి కాలంలోనే గొప్ప నాయకుడిగా మారిపోయాడు. దిగ్గజాలను సైతం తలదన్నేలా రికార్డులను సృష్టించాడు. తన సారథ్యంలో భారత క్రికెట్ జట్టుకు మూడు ఐసీసీ ట్రోఫీలు అందించాడు. రెండు వేల నాలుగు డిసెంబర్లో టీమిండియా తరపున అరంగేట్రం చేసిన మహి పదహారు ఏళ్ల పాటు జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. ఎవరికీ సాధ్యం కాని రికార్డులు సృష్టించాడు. మహేంద్ర సింగ్ ధోని ప్రపంచ క్రికెట్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి. భారత క్రికెట్లో తనదైన ముద్ర వేసిన లెజెండ్. టీమిండియా క్రికెట్ గురించి చెప్పాలంటే ధోనికి ముందు, ధోనికి తర్వాత అంతలా భారత క్రికెట్పై అతడు చూపిన ప్రభావం అంతా ఇంత కాదు. అతడికి రాక దేశంలో క్రికెట్కు కొత్త వెలుగును తీసుకొచ్చింది. టీమిండియాను ప్రపంచ క్రికెట్లో తొలి జట్టుగా నిలిపిన కెప్టెన్ ధోని యువ ఆటగాళ్లతోనూ మైదానంలో అద్భుతాలను సృష్టించడం అతడి నైజం. సాధారణ బౌలర్లతో కూడా అసాధారణ ప్రదర్శన రాబట్టడం అతడికి అలవాటు. వాస్తవానికి ధోని గురించి మాట్లాడుకోవాలంటే ఎంతైనా మాట్లాడుకోవచ్చు, ఎంతైనా చెప్పుకోవచ్చు. మహేంద్ర సింగ్ ధోని నలభై మూడవ పుట్టినరోజు సందర్భంగా స్పెషల్ స్టోరీ. ధోని అరంగేట్రం. మహేంద్ర సింగ్ ధోని రాంచీలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూలై ఏడున జన్మించాడు. దేశవాళీ క్రికెట్లో సత్తా చాటి భారత జట్టుకు ఎంపికయ్యాడు. సౌరవ్ గంగూలీ సారథ్యంలో రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై మూడున బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్తో భారత జట్టు తరపున డెబ్యూ చేశాడు. ఆ మ్యాచ్లో ఒక బంతి మాత్రమే ఎదుర్కొన్న ఎంఎస్ ధోని రన్అట్ అయి పెవిలియన్ చేరాడు. ఏ ఆటగాడికైనా తన కెరీర్లో టర్నింగ్ పాయింట్ అంటూ ఒకటి ఉంటుంది. ధోని కెరీర్లో అది రెండు వేల ఐదులో పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్. అప్పట్లో జులపాల జుట్టుతో కనిపించే ధోని విశాఖపట్నం వేదికగా పాక్తో జరిగిన మ్యాచ్లో పెను విధ్వంసం సృష్టించాడు. నూట ఇరవై మూడు బంతుల్లో నూట నలభై ఎనిమిది పరుగులు చేశాడు. అదే సంవత్సరంలో శ్రీలంకతో జరిగిన వన్డేలో నూట నలభై ఐదు బంతుల్లో నూట ఎనభై మూడు పరుగులు చేశాడు. ఇక అంతే, ఆ ఇన్నింగ్స్ తర్వాత ధోని వెనక్కి తిరగలేదు. ధోని కెప్టెన్గా బాధ్యతలు చేపట్టడం అనూహ్య పరిమాణాల మధ్య జరిగింది. రెండు వేల ఏడు వన్డే ప్రపంచ కప్లో రాహుల్ ద్రావిడ్ సారథ్యంలో భారత్ అనూహ్యంగా గ్రూప్ దశ నుంచి వెనుతిరిగింది. వాస్తవానికి అప్పట్లో టీ ట్వంటీ మ్యాచ్లకు బీసీసీఐ అంత ప్రాధాన్యత ఇచ్చేది కాదు. రెండు వేల ఏడులో జరిగిన తొలి టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం జట్టును పంపించడానికి కూడా బీసీసీఐ సిద్ధంగా లేదు. కానీ ఐసీసీ విజ్ఞప్తి మేరకు జట్టును పంపాలని నిర్ణయించింది. అయితే అప్పటికే వన్డే ప్రపంచ కప్లో దారుణ ప్రదర్శన చేసిన భారత జట్టుకు ప్రక్షాళన చేయాలని బీసీసీఐ భావించింది. దీంతో వీరేంద్ర సెహ్వాగ్, యువరాజ్ సింగ్, హర్భజన్ సింగ్ లాంటి సీనియర్లు ఉన్న ధోనినే సారథిగా నియమించింది. సచిన్ టెండూల్కర్ సూచనను అమలు చేసింది. సచిన్, ద్రవిడ్, గంగూలీ లాంటి సీనియర్లను టీ ట్వంటీ ప్రపంచ కప్ పక్కకు పెట్టింది. ఐసీసీ మూడు పెద్ద ఈవెంట్లలో ట్రోఫీ అందుకున్న ఏకైక కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని. రెండు వేల ఏడులో ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్, రెండు వేల పదకొండులో ఐసీసీ వన్డే ప్రపంచ కప్, రెండు వేల పదమూడులో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని అతడి సారథ్యంలోనే భారత్ అందుకుంది. రెండు వేల ఏడు టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఫైనల్లో పాకిస్తాన్ను ఓడించి ట్రోఫీని గెలుచుకుంది. అనూహ్యంగా ఫైనల్ ఓవర్ను జోగేందర్ శర్మతో వేయించి అద్భుతం చేశాడు. రాత్రికి రాత్రే హీరో అయిపోయాడు. రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో శ్రీలంకపై విన్నింగ్ షాట్ కొట్టి టీమిండియాకు రెండో వన్డే ప్రపంచ కప్ను అందించాడు. మినీ ప్రపంచ కప్గా చెప్పుకునే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని కూడా ధోని టీమిండియాకు అందించాడు. రిటైర్మెంట్ రిటైర్మెంట్ సమయంలోనూ ధోని జట్టు గురించి ఆలోచించాడు. జట్టుకు కోహ్లీ రూపంలో తన వారసుడు దొరికాడు. మెల్లిమెల్లిగా కెప్టెన్ బాధ్యతల నుంచి తప్పుకున్నాడు. రెండు వేల పద్నాలుగులో టెస్టుకు వీడ్కోలు పలికిన ధోని రెండు వేల పదిహేడులో one day T twenty captain నుంచి బాధ్యతలు తప్పుకున్నాడు. రెండు మూడేళ్ల పాటు ఆటగాడిగా జట్టులో ఉంటూ కెప్టెన్ విరాట్ కోహ్లీకి అండగా నిలబడ్డాడు. రెండు వేల పంతొమ్మిది వన్డే ప్రపంచ కప్ సెమీస్లో రన్అట్గా వెనుతిరిగిన మహి మళ్లీ టీమిండియా జెర్సీ వేసుకొని గ్రౌండ్లోకి దిగలేదు. ఈ రన్అట్ తర్వాత ఏడాది పాటు క్రికెట్కు దూరమైన ఎంఎస్ ధోని రెండు వేల ఇరవై ఆగస్టు పదహైదు రాత్రి ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు అంతర్జాతీయ క్రికెట్కు గుడ్ బై చెప్పడం జరిగింది. ఇక ఇండియన్ ప్రీమియర్ లీగ్లో మాత్రం ధోని ఆడుతున్నాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగుకు ముందు చెన్నై సూపర్ కింగ్స్ సారథ్య బాధ్యతల నుంచి తప్పుకున్నాడు. రుతురాజ్ గైక్వాడ్కు బాధ్యతలు అప్పగించి ఆటగాడిగా మాత్రమే కొనసాగాడు. ధోని ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఆడతాడా లేడా అన్న ప్రశ్నకు కాలమే సమాధానం చెప్పనుంది. భారత క్రికెట్లో చెరి చెరగని ముద్ర వేసిన ధోని ఇటువంటి మరెన్నో వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.